గిరిజన వ్యతిరేక విధానాలు, గిరిజన వ్యతిరేక విధానాలు, గిరిజన వ్యతిరేక విధానాలు, గిరిజన వ్యతిరేక విధానాలు, గిరిజనుల మీద జరిగిన దాడిని ఆదివాసుల మీద జరిగిన దాడిని, ఆదివాసుల మీద జరిగిన దాడిని
సోదరులను అరెస్ట్ చేసిన దాని మీద వెంటనే విడుదల చేయాలి.
గిరిజనులను వెంటనే అక్రమంగా అరెస్ట్ చేసిన గిరిజనులను వెంటనే అక్రమంగా అరెస్ట్ చేసిన గిరిజన రైతుల అరెస్టులను గిరిజన కాంగ్రెస్ సీఎం సీఎం దయాకర్రావు గారి నాయకత్వ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, గిరిజన రైతుల వ్యతిరేక విధానాలు, గిరిజన అక్రమ అరెస్టుల కాంగ్రెస్ రైతు వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు,
గిరిజనుల అక్రమ అరెస్టులను, గిరిజన అక్రమ అరెస్టులను, గిరిజనులు వెంటనే, గిరిజనుల విడుదలను, గిరిజనులు వెంటనే.
గిరిజన రైతులను వెంటనే.
కొడంగల్ దగ్గర రేవంత్ రెడ్డి గారి బ్రదరు లంబాడీస్ వాళ్ళందరినీ కూడా వాళ్ళ భూములను అక్రమంగా గుంజుకోవాలి. అక్రమంగా గుంజుకొని రేవంత్ రెడ్డి గారి ఇయ్యంపునికి అల్లునికి ఆడ ఫ్యాక్టరీ కట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆడ లంబాడి మహిళలు కానీ యువకులు కానీ మా భూమిని మేము ఇయ్యం, మా భూములను మేము ఇయ్యం అని వాళ్ళు అడ్డం తిరిగినందుకు అక్రమ కేసులు పెట్టి లంబాడి వాళ్ళందరినీ కూడా జైలు దోలేయడం జరిగింది. అంటే లంబాడీస్ మీద ఒక కక్ష సాధింపు చేస్తాడా, ఏం చేస్తాడో తెలుస్తుంది. రైతులు వాళ్ళు మా భూములు ఇయ్యం, ఆ భూములతోటే మేము బతుకుతాం అని వాళ్ళు మొదటి నుంచి చెప్తారు. అయినా వాళ్ళను పోలీసు వాళ్ళు దెబ్బలు కొట్టి వాళ్ళు మా భూములు ఇయ్యమని అడ్డం తిరిగినందుకు కలెక్టర్ మీద దాడి చేసిండు, అధికారుల మీద దాడి చేసిండని ఇలా జైలుకు పంపించారు. ఆ జైలుకు పంపించిన వాళ్ళందరినీ ఈరోజు విడుదల చేయాలి, వాళ్ళ భూములు వాళ్ళకే వచ్చినట్టు చూడాలి, వాళ్ళ జోలికి పోవద్దు, ఎంబడే ఫ్యాక్టరీని విత్డ్రా చేసుకోవాలి అనేది డిమాండ్ చేస్తున్నాం. ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్లో 14,000 ఎకరాలు ఫార్మసీ కంపెనీ కోసం తీసుకున్నాడు. దాన్ని వదిలిపెట్టి ఈ రోజు నువ్వు అక్కడికి పోవటం ఏం సమంజసం? నీ అల్లుని కోసం కదా, నీ ఇయ్యంపుని కోసం కదా, నీ తమ్ముడు చేసే అరాచకాలు ఇవాళ లంబాడీస్ మీద ఎందుకు చేస్తున్నావు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు తండలు గ్రామ పంచాయతీ చేశారు, 10% వదిలిపెట్టి ఈ రోజు నువ్వు అక్కడికి పోవటం ఏం సమంజసం? నీ అల్లుని కోసం కదా, నీ ఇయ్యంపుని కోసం కదా, నీ తమ్ముడు చేసే అరాచకాలు ఇవాళ లంబాడీస్ మీద ఎందుకు చేస్తున్నావు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు తండలు గ్రామ పంచాయతీ చేశాడు, 10% రిజర్వేషన్ పెంచాడు, వాళ్ళకి న్యాయం చేశాడు. నువ్వు వాళ్ళకి న్యాయం చేసింది వదిలిపెట్టి వాళ్ళకి ఎన్నో ఆశలు పెట్టి రుణమాఫీ చేస్తానన్నావు, ఇంకేదో చేస్తానన్నావు, మహిళలకు 2500 ఇస్తానన్నావు, మహిళలకు 2500 ఇస్తామన్నావు, అన్ని మోసం చేశావు. ఇవాళ సిగ్గు లేకుండా వరంగల్లో మహిళల దినోత్సవాన్ని పెడుతున్నావు. ఏం చేసినావని ఏం ముఖం పెట్టుకొని పెడుతున్నాను? మహిళలకు ఆఖరికి బతుకమ్మ చీరలు కూడా ఇయ్యలే. నువ్వేదో 1000 రూపాయలు చీర ఇస్తా, ఇంకా రైతు రుణమాఫీ చేస్తా, రైతు బంధు ఇస్తా, ఇది అది అని మోసం చేశావు. ఆఖరి కేసీఆర్ కిట్టు కూడా బంద్ అయినాయి, తులం బంగారం కూడా బంద్ అయినాయి. లంబాడి వాళ్ళకు చేసింది ఏం లేదు. పాలకుర్తిలో ఒక లంబాడి యువకుడు చనిపోయేందుకు కూడా ఈ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ కారణం. దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలే. తన భార్యను తన దోలియమని ఆయన కోరుకున్నాడు. అది పోలీస్ స్టేషన్ లో పిటిషన్ పెట్టాడు.